నులిపురుగుల నిర్మూలన డీవార్మింగ్ డే కార్యక్రమాన్ని Parvathipuram Manyam జిల్లా వైద్యారోగ్య శాఖ జిల్లా ప్రోగ్రాం అధికారి డాక్టర్ తెర్లి జగన్మోహన్ రావు కురుపాంలోని అంగన్వాడీ కేంద్రాలు, కేజీబీవీ పాఠశాలలో సోమవారం పరిశీలించారు. పిల్లలకు, విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు సిబ్బంది వేస్తున్న తీరు, త్రాగునీరు, పిల్లల హాజరు వివరాలు పరిశీలించారు. కొంతమంది పిల్లలు, విద్యార్థులకు ఆయన స్వయంగా మాత్రలు దగ్గరుండి వేశారు. మాత్రలు బాగా నమిలి మింగించారు. ఏవైనా కారణాలచే హాజరు కాని వారికి పదిహేడున జరిగే మ్యాప్ ఆప్ కార్యక్రమంలోని పూర్తి చేయాలన్నారు. కార్యక్రమ వివరాలను, నివేదికలను ఆరోగ్య కార్యాలయానికి సమర్పించాలని వైద్య సిబ్బందిని ఆదేశించారు. ఈ సందర్భంగా డాక్టర్ జగన్మోహన్ మాట్లాడుతూ పిల్లలలో నులిపురుగుల సంక్రమణ నివారణను డీవార్మింగ్ డే కార్యక్రమం ద్వారా ఏడాది నుండి పంతొమ్మిదేళ్ల వయసు వరకు వారికి ఆల్బెండజోల్ మాత్రలు వేయించడం జరుగుతుందని అన్నారు. నులిపురుగుల వల్ల పోషకాహార లోపం, రక్తహీనత, బరువు తగ్గడం, ఆకలి మందగించడం, కడుపు నొప్పి, వాంతులు, వికారం, నీరసం వంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటారన్నారు. ఎప్పటికప్పుడు చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవటం, త్రాగునీరు, ఆహారం పరిశుభ్రంగా ఉంచడం, ఆరుబయటకు వెళ్లినప్పుడు చెప్పులు ధరించడం ద్వారా నులిపురుగుల సంక్రమణను తగ్గించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో demo Y Yogeswara Reddy, epidemic E O L Satyababu, K G B V principal U Uma, వైద్య సిబ్బంది ప్రత్యూష, పద్మ, మురళి, కృష్ణ, అంగన్వాడీ సిబ్బంది సూర్యకుమారి, శోభారాణి, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మండల పరిధిలో జరిగాయి, అలాగే జిల్లా స్థాయిలో కూడా జరగడం జరిగింది. మరి ఈ విధంగా మనకి జిల్లా వ్యాప్తంగా లక్ష తొంభై ఆరు వేలకు పైగా ఆ సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాలు సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసున్న పిల్లలు విద్యార్థులు కలిపి వేయడం జరుగుతుంది. ఆ విధంగా మనకి జిల్లా వ్యాప్తంగా లక్ష తొంభై ఆరు వేలకు పైగా ఉన్నారు. ఈ విధంగా జిల్లా మొత్తం మనకి మూడు వేల ఎనిమిది వందల పైగా కేంద్రాల్లో, అటు అంగన్వాడీ కేంద్రాలు, స్కూళ్ళు అన్ని కలుపుకొని ఇన్ని కేంద్రాలు వేయడం, ఇటు ప్రభుత్వ పాఠశాలలు అలాగే ప్రైవేట్ పాఠశాలలు కలుపుకొని కూడా మనకి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నులి పురుగులు ఈ చిన్నపిల్లలు వచ్చి అంటే రకరకాల కారణాలు, చేతుల అపరిశుభ్రత కావచ్చు, అపరిశుభ్రమైన ఆహారము, పరిసరాలు, కొన్ని కారణాల వల్ల ఈ శరీరంలో నులి పురుగులు చేరుతాయి. ఈ నులి పురుగులు ఉండడం వల్ల ఏమంటుందంటే మనం తినే పోషకాహారం, పోషక విలువలు కూడా అవి ఆ నులి పురుగులు వినియోగించుకోవడం వల్ల మనకి తగిన పోషకాలు ఉండకపోవడం వల్ల సరిగ్గా ఎదుగుదల ఉండదు. ముఖ్యంగా రక్తహీనత, రక్తహీనతకి కారణం ఈ నులి పురుగుల సమస్య. అలాగే చిన్నపిల్లలు బరువు తగ్గిపోవడము, నీరసము, కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలు ఇలాంటి సమస్యలు రావడము, ఆ ఇవన్నీ నివారించడం కోసం మనకి ఆల్బెండజోల్ ఫోర్ హండ్రెడ్ ఎంజీ మాత్ర అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి ఆయా వయసును బట్టి ఎవరికి ఎంత మోతాదు ఇవ్వాలో కూడా ముందుగానే దీనికి తగు సూచన చేసి మీ సమావేశం నిర్వహించడం ఇవ్వడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం కూడా జరిగే కార్యక్రమమే. ఇది ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ మాత్ర వేసుకోవడం తప్పనిసరి.
ఆ, తద్వారా ఏంటంటే ఆ, ఈ నులిపురుగుల నివారణ జరిగి వారి ఎదుగుదలకి ప్రత్యక్షంగా రక్త నివారణ జరుగుతుంది. అలాగే పరోక్షంగా ఇటు విద్యార్థులు కూడా అటు మానసిక అభివృద్ధి కానీ, మానసికంగా ఎదుగుదల కానీ, అలాగే చదువుపై ఏకాగ్రత కూడా ఇలాంటి సమస్యలు కూడా ఆ, ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా మనకి ఇటు వైద్య, అంగన్వాడీ, అలాగే విద్యాశాఖ ఆ, యొక్క సమన్వయంతో ఆయా అధికారులు, మండల అధికారులు.